హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Santoshi. Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో అటుకుల పాయసం ఎలా చేస్తారో చూపిస్తాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దేవుడికి నైవేద్యంగా కూడా పెడతారు. సో తయారీ విధానం చూద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి నేను కొద్దిగా నెయ్యిని వేస్తున్నాను. 1 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసిన తర్వాత దీంట్లోకి ఒక కప్పు అటుకుల్ని తీసుకొని ఫ్రై చేస్తున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాల వరకు బ్రౌన్ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఈ విధంగా ఫ్రై చేస్తే పాయసం అనేది టేస్టీగా ఉంటుంది. సో ఇదైతే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 2 నిమిషాల వరకు ఫ్రై చేస్తున్నాను. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత నేను పాలని పక్కన కాగబెట్టి పెట్టాను. సో అవి డైరెక్ట్గా పాలు దీంట్లో పోస్తాను. సో ఇవైతే ఫ్రై అయిపోయాయి. ఆ పాలు డైరెక్ట్ దీంట్లోకి పోస్తున్నాను. ఒక కప్పు అటుకులు తీసుకున్నాను కాబట్టి నేను ఒక 3/4 లీటర్ వరకు పాలని యాడ్ చేస్తున్నాను. ఇవి ఆల్రెడీ కాగిన పాలు నేను అటుకుల్లో వేస్తున్నాను. దీంట్లో వాటర్ కూడా ఏం వేసుకోవాల్సిన అవసరం లేదు. తిక్కుగా ఉంటే పాలు పాయసం అనేది మనకు టేస్టీగా అనిపిస్తుంది. అటుకులు కూడా చాలా త్వరగా ఉడికిపోతాయి. సో ఇవైతే అటుకుల పాయసం ఒక 5-10 మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది. ఈ విధంగా ఉడికిన పాయసంలోకి ఇలాచీ పౌడర్ని కొద్దిగా యాడ్ చేశాను. దీంట్లోకి ఒక కప్పు షుగర్ని కూడా యాడ్ చేస్తున్నాను. కొద్దిగా స్వీట్ తక్కువ తినే వాళ్ళు ఉంటే కొద్దిగా షుగర్ తక్కువ వేసుకోవచ్చు. సో నేనైతే స్మాల్ కప్తో ఒక కప్పు షుగర్ని యాడ్ చేశాను. ఇది త్వరగానే ఉడికిపోతుంది. సో ఇదైతే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికిస్తున్నాను. ఈ విధంగా ఉడికే వరకు డ్రై ఫ్రూట్స్ వేరే ప్యాన్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సో నేను పక్కన వేరే ప్యాన్ పెట్టేసి ప్యాన్ హీట్ అయిన తర్వాత నేను ఒక 1 స్పూన్ నెయ్యిని యాడ్ చేశాను. నెయ్యి కూడా కొద్దిగా హీట్ అయిన తర్వాత నేను కొద్ది కొద్దిగా డ్రై ఫ్రూట్స్ని తీసుకొని దీంట్లో వేసేసాను. మీ దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చు. ఈ పాయసంలో ఇదే వేయాలి అని ఏం లేదు, ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నా యాడ్ చేసుకోవచ్చు. ఇవి నేను మీడియం ఫ్లేమ్లో పెట్టి నార్మల్గా ఫ్రై చేస్తున్నాను. ఇవి ఎక్కువ ఫ్రై అయ్యాల్సిన అవసరం కూడా లేదు. నార్మల్గా ఫ్రై చేసిన తర్వాత పాయసంలో కలుపుకుంటే సరిపోతుంది. సో ఇవైతే ఈ విధంగా ఫ్రై చేస్తున్నాను నార్మల్గా. ఇది ఆపేసి ఇప్పుడు డైరెక్ట్గా అటుకుల పాయసంలో కలిపేస్తాను. సో అదైతే అటుకుల పాయసంలో డైరెక్ట్గా వేసేసి కలుపుతున్నాను. సో ఇది ఎక్కువ టైం అవసరం లేదు. ఒక 10 మినిట్స్లో అటుకుల పాయసం అనేది కంప్లీట్ అయిపోతుంది. ఈ విధంగా అటుకుల పాయసం అనేది కంప్లీట్ అయిపోయింది. సో వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. ఇది చల్లారిన తర్వాత కూడా బాగుంటుంది, కానీ చల్లారితే కొద్దిగా చిక్కగా అవుతుంది. సో అటుకుల పాయసం అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ మా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి.